నమస్తే, MTV Telugu digital media. ఏలూరులో రోజురోజుకి రాజకీయ రణం రకరకాలుగా మారుతుంది. అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు ప్రశాంతంగా ఆయన కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు, ఎన్నికల ప్రచారాన్ని వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ysrcp నుండి కార్పొరేటర్గా ఎన్నికైన 12వ డివిజన్ కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ గారు ఆల్రెడీ బడేటి సంటి గారికి టీడీపీ టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత బడేటి సంటి గారిని కలిసి పుష్పగుచ్చం అందించారు. మరి దీన్ని బట్టి కర్రి శ్రీనివాస్ గారు 12వ division corporator, YCP corporator Karri Srinivas గారు వైసీపీ వేయడం ఖాయమన్నట్టుగానే ఆ సంకేతం అర్థమవుతుంది. అదేవిధంగా మరొక కార్పొరేటరు ఏలూరు 30వ డివిజన్ సంబంధించిన వైసీపీ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు, మరి ఆయన కూడా ఈరోజు ఏలూరు పట్టణ ysrcp అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్ గారికి ఒక లేఖ రాశారు. వ్యక్తిగత కారణాల రీత్యా ysrcp నుండి తప్పుకుంటున్నాను, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నాను, రాజీనామాను ఆమోదించమని చెప్పి 30వ డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు ఒక లేఖ బొద్దాని శ్రీనివాస్ గారికి టౌన్ పార్టీ అధ్యక్షులకి పంపించారు. ఏలూరు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది, ఏంటి ఈ యొక్క నిరసనలు? కార్పొరేటర్లే స్వయంగా పక్క పార్టీల వైపు నాయకులతో సంప్రదింపులు జరుగుతూ పక్క పార్టీల వైపు వెళ్ళే పరిస్థితి వచ్చిందంటే వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది అనేది కొంచెం గందరగోళమైన పరిస్థితి అయితే నెలకొంది. 12వ డివిజన్ కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ గారు, 30వ డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారి బాటలో మరి ఎంతమందో ఉన్నారని ప్రచారం జరుగుతుంది. మరి వన్ బై వన్ వీళ్ళంతా త్వరలోనే వైఎస్ఆర్సీపీని వీడి మరి టీడీపీలోకి వెళ్ళటానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో మరి ఉమామహేశ్వరరావు గారు రాజీనామా పార్టీ అధిష్టానం బొద్దాని గారి నుండి జిల్లా అధ్యక్షులు ఆళ్ల నాని గారికి వెళ్ళాలి. మరి ఎలాంటి ఆమోదం చేస్తారో చూడాలా. మరి పప్పు ఉమామహేశ్వరరావు గారు బాటలో మరి ఎంతమంది కార్పొరేటర్ ఉన్నారు వన్ బై వన్. మరి ఈవేళ ఈ పప్పు ఉమామహేశ్వరరావు గారు కూడా ఈరోజు తాడేపల్లిగూడెంలో జరుగుతున్న టీడీపీ జనసేన ఉమ్మడి సభలో మరి ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి సంటి గారి యొక్క ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు 30వ డివిజన్ కార్పొరేటర్, వైసీపీ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు అని చెప్పి మనకున్న సమాచారం. ఒకవేళ అప్పుడే కాని పక్షం, ఒకవేళ ఈరోజు జాయిన్ కాని పక్షంలో మరి అతి త్వరలో ఫస్ట్ వీక్లో, మార్చి ఫస్ట్ వీక్లో మరి ఆల్రెడీ మరి ఏలూరు చెందిన మరో ysrcp సీనియర్ నాయకులు ఎప్పటి నుంచో ఉన్న ప్రస్తుతం తాజా మాజీ ఇడా చైర్పర్సన్ శ్రీమతి మధ్యాహ్నం శ్రీ బలరాం గారి దంపతులు కూడా త్వరలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. మరి బలరాం గారితో పాటు మరి పప్పు ఉమామహేశ్వరరావు గారు లేదా మరికొందరు కార్పొరేటర్లు కూడా వైసీపీని వీడి టీడీపీకి వెళ్ళి ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఎంతమంది వీడి ఆలోచన చేస్తున్నారు, వీళ్ళంతా ఇప్పుడు ఆలోచన నుంచి బయటకు వచ్చి ఏ విధంగా ఎందుకు బయటకు వస్తున్నారు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి దీనికి ఆల్రెడీ అన్ని రకాలుగా కసరత్తులు పూర్తయ్యాయి కాబట్టి టికెట్లు ప్రకటించిన తర్వాత జాయిన్ అవుతుందని చెప్పి గతంలో కమిట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆల్రెడీ టికెట్లు ప్రకటించారు కాబట్టి మరి బడేటి చంటి గారి ఆధ్వర్యంలో టీడీపీలో చేరడానికి మరి చాలామంది కార్పొరేటర్లు కాలు దూకుతున్నట్టు తెలిసింది. మరెంతమంది కార్పొరేటర్లు పార్టీ వైఎస్ఆర్సీపీని వీడి వేరే టీడీపీకి వెళ్తారో అనేది మరి ప్రస్తుతం ఇంకో 2-3 రోజులు అయితే కానీ క్లారిటీ రాదు. ఏదేమైనా వైసీపీ అధికార పార్టీ నుండి అధికార పార్టీలు గెలిచి కార్పొరేటర్గా గెలిచి పార్టీ వేరే పార్టీలోకి వెళ్తున్నారంటే మరి వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది? నివారణ మార్గాలు ఉన్నాయా? ప్రయత్నాలు జరుగుతున్నాయా? లేదంటే ప్రయత్నాలు ఫలించడం లేదా? మరి కారణాలు అనేది మరి కొద్ది రోజుల్లోనే తేలే అవకాశం ఉంది. ఏదేమైనా అధికార పార్టీ నుండి వలసలో కార్పొరేటర్లే వలసల ప్రక్రియ స్టార్ట్ అయింది. మరి ఈ బాటలో మరెంతమంది ఉండబోతున్నారు అనేది వేచి చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.